ప్రభుత్వ ఆసుపత్రిలో సాధారణ ప్రసవాల సంఖ్య పెంచడంతో పాటు రోగులకు మెరుగైన వైద్యం అందించాలని వైద్యాధికారులను ఆదేశించారు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ గౌతమ్. ఘట్కేసర్ మున్సిపల్లోని సామాజిక వైద్యశాలను ఆకస్మికంగా తనిఖీ చేసి జనరల్ వార్డు, ఎక్స్రే ప్రయోగశాలను, ఫార్మసీ కేంద్రాలను పరిశీలించారు. నిత్యం ప్రభుత్వ ఆసుపత్రి వచ్చే ఓపీ సంఖ్యను రికార్డులో తనిఖీ చేశారు. డయాలసిస్ యూనిట్ పరిశీలించి రోజుకు ఎంతమంది వస్తున్నారని, వారికి అందుతున్న సౌకర్యాలపై ఆరా తీశారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ జంగయ్య యాదవ్ మాట్లాడుతూ ఘట్కేసర్ మున్సిపల్లోని సామాజిక వైద్యశాలను కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారని, రోగులకు అందుతున్న వైద్యం గురించి స్వయంగా జిల్లా కలెక్టర్ అడిగి తెలుసుకున్నారని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో hospital superintendent doctor Kotya Naik, municipal chairman Pavani Jangaiah Yadav, commissioner Saber Ali, councillor Anjaneyulu Goud, hospital సిబ్బంది పాల్గొన్నారు.
హాస్పిటల్ని, మన సామాజిక హాస్పిటల్ని ఈరోజు మన కలెక్టర్ గౌతమ్ గారు విజిట్ చేయడం జరిగింది. సడన్ విజిట్ అనగానే కూడా మేము కూడా రావడం జరిగింది ఇక్కడికి. ఇక్కడ ప్రతీదీ తను ఏ వార్డులలో ఎంతమంది ఓపీ వస్తుర్రు, ఎంతమంది చూయించుకుంటుర్రు, ఎట్లా ఉంది అని కర ఇక్కడ వచ్చిన పేషెంట్స్ తోటి కూడా మాట్లాడి తెలుసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరిని కూడా నీట్గా పెట్టుకోమని కానివ్వండి, డాక్టర్స్ ఎట్లా ఎలా చూస్తుర్రు, డాక్టర్స్ ఎంతమంది ఉర్రు, ఎంతమంది స్టాఫ్ ఉన్నారు మొత్తం తెలుసుకోవడం జరిగింది. పైన దాకా వెళ్ళి డయాలసిస్ సెంటర్ కూడా విజిట్ చేయడం జరిగింది. పిల్లలది థెరపీ కూడా విజిట్ చేయడం జరిగింది. ఫోటోథెరపీ కూడా ప్రతీదీ ఈడ ఏది అవసరం ఉంది, ఏం ఫర్దర్ చేయాలి అనేది కూడా చేయడం జరిగింది. అలాగే మేము కూడా హండ్రెడ్ బెడ్డెడ్ కూడా కావాలి సార్, ఆల్రెడీ మాకు అలాట్ అయ్యింది, మీరు చూడండి సార్ అని చెప్పడం కూడా జరిగింది. ఇక్కడ సరిపోవట్లేదు, కొంతవరకే ఉందని చెప్పి మాకు బస్తీ దవాఖానలు కూడా రెండే ఉన్నాయి, మూడోది కూడా కొండాపూర్ కావాలని చెప్పి కూడా అడగడం జరిగింది. ప్రతీదీ నేను కూడా చేస్తానమ్మా అని చెప్పి ప్ర ఇదంతా విజిటింగ్ చేయడం జరిగింది. నీట్గా పెట్టుకోవడం కానివ్వండి, ఏది ఉన్నా మా దృష్టికి తీసుకురండి, మంచిగా చేస్తుర్రు అని చెప్పి వెళ్ళడం జరిగింది. డాక్టర్ని కూడా అప్రిషియేట్ చేసిండు, మంచిగా ఇక్కడ డెలివరీ చేస్తుర్రు కాబట్టి ప్రతి ఒక్కరిని చూడండి. ఇక్కడ అందరూ లేబర్ వాళ్ళు కూడా వస్తూ ఉంటారు కదా, ఫర్దర్ మండల్ నుంచి కూడా ఘట్కేసర్ మున్సిపాలిటీకి మండల్ పక్క విలేజెస్ నుంచి కూడా వస్తుంటారు, ఎక్కువ క్రౌడ్ ఉంటుంది కాబట్టి ఇంకొకటి కూడా కావాలని చెప్పి మనం అడగడం జరిగింది. హండ్రెడ్ బెడ్ అయితే బాగుంటుందని.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.